ఓటు హక్కుతో సమర్థ పాలకులను ఎన్నుకోవాలని కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా పిలుపునిచ్చారు.
సమర్థవంతమైన పాలనకు ఓటు హక్కు వినియోగించుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా అన్నారు. 15వ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా కాకినాడ భానుగుడి సెంటర్లో శనివారం జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఓటర్లు అవగాహన ర్యాలీని జిల్లా జాయింట్ కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. యువత ఓటు హక్కు విషయంలో సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని, 18 ఏళ్లు నిండిన ప్రతి పౌరుడు ఓటును బాధ్యతగా స్వీకరించాలన్నారు.
వచ్చి చెప్పాలి. మనం మీకు ఇష్టమైతేనే మీ పేరు కూడా చెప్పచ్చండి. మీరు జాయిన్ చేసిన తర్వాత హాస్పిటల్ యాజమాన్యమే మొత్తం కేర్ తీసుకుంటుంది. ఓకే, thank you. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము. గౌరవనీయులు జయశ్రీ గారు బెలూన్స్ వదలాలిగా కోరుతున్నాం.
కూడా హాని చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పోలీసు వారికి, తర్వాత transport.
Thank you so much, sir, for such a inspiring words to the public and our team. And I would like to request Dr. Arun sir to have share few words, our ortho surgeon.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొడాలి అరుణ్ కుమార్. నేను మెడికల్ హాస్పిటల్ ఆర్థోపెడిషన్ పనిచేస్తాను. మరి ముందు ప్రజలకు చెప్పడం కన్నా ముందు ముందు మనం ఫాలో అవ్వాలి. That is first is more important. So today ఒక విషయంలో నేను ఎక్కువ స్ట్రెస్ చేద్దాం అనుకుంటున్నాను. అది సీట్ బెల్ట్ వేసుకుంటాం. ఎంతసేపు జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్టు ముందు వాళ్ళు వేసుకుంటాం కాదు సీట్ బెల్ట్, వెనక వాళ్ళు వేసుకుంటాం కూడా అంతే ఇంపార్టెంట్. యాజ్ అన్ ఆర్థోపెడిషన్ నేను చూసే కేసెస్ ఎక్కువ శాతం ఈ మధ్య ముందు వాళ్ళ ద్వారా రావట్లేదు, వెనకాల వాళ్ళ వల్ల వస్తుంది. సో వెనకాల వాళ్ళు ఎక్కువ డ్యామేజ్ అవుతున్నారు ముందు వాళ్ళకన్నా. ముందు వాళ్ళు అవేర్నెస్ వల్ల ఎంతో కొంత వేసుకుంటున్నారు సీట్ బెల్ట్, కానీ వెనక వాళ్ళు అసలు వేసుకుంటాం మానేస్తున్నారు. అదేదో ఒక ఫ్యాషన్ లాగా ఉందన్నమాట. అంటే సీట్ బెల్ట్ వేసుకోమంటే అదేదో చేయకూడని విషయం లాగా ఒక అవగాహన మొత్తం జనాల్లో ఏదో అదొక ఫ్యాన్సీ టర్మ్ లాగా అయిపోయింది. డ్రెస్ పాడైపోద్ది, నలిగిపోద్ది అని అనుకుంటున్నారు. డ్రెస్ పాడైతే నలిగితే మళ్ళీ ఇస్త్రీ చేసుకోవచ్చు, ఎముకలు ఇరిగితే అది రిపేర్ చేసి మళ్ళీ మీరు నార్మల్ లైఫ్కి వెళ్ళాలంటే కనీసం 3 నెలలు పట్టింది, provided everything goes according to plan. ఒకవేళ ప్లాన్ ప్రకారం అవ్వకుండా ఉంటే కనుక ఇంకా డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది. 6 నెలలు మీ జీవితకాలం పాటు మీరు మళ్ళీ నార్మల్ సీరోకి రాలేరు. సో ఈ రేర్ పర్సన్స్ అంటే వెనకాల కూర్చునే వాళ్ళు కూడా సీట్ బెల్ట్ వేసుకుంటాం కంపల్సరీ. అది అలవాటు చేసుకోండి, మీరు అలవాటు చేసుకోండి, ఇంకో నలుగురికి చెప్పండి. So that is how we can reduce the amount of damage during accidents. ఇది చాలా అవగాహన జరుగుతుంది. బట్ ఈ సీట్ బెల్ట్ అనేది సీరియస్గా తీసుకుని దాని గురించి కొంచెం దృష్టి పెట్టమని కోరుకుంటున్నాను. Thank you.
Superintendent Engineer R&B and Additional Superintendent of Police Kakinada, Bhaskar Rao sir, RTO Kakinada K. Srinivas Reddy garu, and Dr. A.V. Padmavati madam, Road Safety Medical Officer, Kakinada Motors Vehicle and Inspector B.V. Murali Krishna garu, and I would like to request our Medicover Center Head, Mr. Subhakar sir, and CA Kakinada Ramesh garu. I would like to welcome all on the dais. Ramarao garu, yeah, thank you.
And I would like to invite our Medicover doctors, Kishore sir, Arun sir, Jaiprakash sir, Jagdish sir, and our Prithvi sir. Please welcome on dais, sir. Please come. Please come, sir. Have a round of applause. So I would like to request our JC sir to have a few words. Please share, sir. Thank you.
Good morning, everyone. First of all, I want to welcome everyone, all the district officials, ఆ తర్వాత అందరూ పార్టిసిపెంట్స్. ఈ లాస్ట్ వన్ మంత్ నుంచి అన్ని రకరకాల యాక్టివిటీస్ చేసిన తర్వాత we are trying to create the awareness at road safety గురించి. మీ అందరికీ తెలుసు, ప్రతి మంత్ we see మన న్యూస్ పేపర్స్లో, టీవీస్లో అన్ని న్యూస్ వస్తుంది దట్ ఇలాగా యాక్సిడెంట్స్ జరిగింది, ఇలాగా లాసెస్ ఉన్నాయి. కానీ these are unavoidable losses that if we take some precautions, basic precautions చేస్తే then ఖచ్చితంగా ఈ యాక్సిడెంట్స్ కూడా రెడ్యూస్ అవుతుంది, హ్యూమన్ లైఫ్ లాస్ కూడా రెడ్యూస్ అవుతుంది. సో జస్ట్ బేసిక్ థింగ్స్ మనం ఫాలో చేస్తే, బేసిక్ ట్రాఫిక్ రూల్స్ ఫాలో చేస్తే, if we're using two wheelers ఖచ్చితంగా హెల్మెట్ యూస్ చేయాలా, కార్లో కూడా సీట్ బెల్ట్ యూస్ చేయండి. బ్యాక్ సీట్లో చాలా మంది they are not using, very few people use back సీట్లో కార్ సీట్ బెల్ట్స్. కానీ అక్కడ కూడా కొత్త కార్స్ ఏమేమి వస్తుంది, అక్కడ కూడా సీట్ బెల్ట్స్ ఉన్నాయి, but we're not using it. ఆ తర్వాత ఎవరెవరు పెజెస్టేరియన్ ఉన్నారు, పెజెస్టేరియన్స్ కూడా ఇలాగ క్రాసింగ్స్ లో when they are passing through, crossing through, they should follow the traffic rules. Just light చూస్తే whenever the traffic is stopped, only then they should cross. So ఇది గవర్నమెంట్ అండ్ ట్రాఫిక్ పోలీస్ మాత్రమే రెస్పాన్సిబిలిటీ కాదు, మీ అందరికీ రెస్పాన్సిబిలిటీ, మన అందరికీ రెస్పాన్సిబిలిటీ ఉన్నాయి. సో ఈ విషయమే మనము ఇలాగ అవేర్నెస్ క్యాంపెయిన్ చేసిన తర్వాత we want that ఎవరెవరు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు, you should create awareness me family గురించి, మీ రిలేటివ్స్ లో కూడా ఇన్షూర్ చేయండి that at least they are following traffic rules. మన సైడ్ నుంచి ఈ బేసిక్ ప్రిన్సిపల్స్ ఫాలో చేస్తే compulsory this unnecessary accidents will reduce. National highways లో కూడా if we control the over speeding, drunk and driving case వల్ల ఇలాగ కేసెస్ को రెడ్యూస్ చేస్తే this accidents numbers will definitely be reducing. And from the government side నుంచి ఈ విషయమే many new initiatives have been taken up. అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్ మే ఇప్పుడు any vehicle they are parking, they must have their helmets. Like two wheelers లో కలెక్టరేట్ లో కూడా మనము అలాగా బోర్డ్ పెట్టాము that no helmet, no entry అలాగా. సిమిలర్ గా ఆ తర్వాత పెట్రోల్ బంక్స్ ఏరియాలో కూడా now petrol, we should try to avoid giving petrol to anyone who is coming without the helmet. So but since this awareness campaign is for the public participation, Jana Andolan లాగా, if you ensure that me family at least is following each and every traffic rule, definitely we will see the progress and we will see the difference. Thank you అండి.
చెప్పినట్టుగా ప్రజల భాగస్వామ్యంతో మాత్రమే ఇదంతా సాధ్యం అవుతుంది. ప్రభుత్వం తరపున కదా అన్నీ చేస్తున్నారు. మెడికవర్ నుంచి ఎవరో ఒక డాక్టర్ గారు మాట్లాడతారు. Only one please.
JC sir, respected district transportation officer and respected Officers from the police department, transport department, good morning. We are celebrating Road Transportation Safety Day week this month. అంటే మనం రోడ్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ గురించి మనం ఈ సెలబ్రేట్ చేసుకున్నప్పుడు మనం కొన్ని రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా కొన్ని బాధ్యతలు పాటించాలి. First one which I want మీకు ఎన్లైట్ చేయాలనుకుంటున్నాను ఏంటంటే, ఎప్పుడైనా ట్రామాలో కానీ ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు కానీ మీరు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకురావడానికి కొన్ని కొన్నిసార్లు మనం కొంచెం భయపడతాం. ఎందుకంటే ఆ పేషెంట్ తీసుకొస్తే మనకి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో. కానీ మనకి Central Government Good Samaritan Act అని ఒక యాక్ట్ని తీసుకొచ్చారు. దాని ద్వారా మీరు ఏ పేషెంట్ అన్నా మీరు దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకొస్తే మీకు గవర్నమెంట్ నుంచి ఒక అంటే నగదు ప్రోత్సాహం, అంటే ఒక మిమ్మల్ని మీ కైండ్నెస్ని గుర్తించి మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక రివార్డ్ వస్తుంది. అలాగే మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టరు. మీరు ఆ పేషెంట్ అక్కడ పెట్టేసి మీరు మీ పనికి వెళ్ళిపోవచ్చు. తర్వాత అక్కడ ఉన్న హాస్పిటల్ వాళ్ళు టేక్ కేర్ చేస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఎక్కడైనా ఏ పేషెంట్ అయినా మీకు ఎవరన్నా దారిలో ఉంటే మీరు దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకురొచ్చు. దానివల్ల మీరు ఏమీ భయపడక్కర్లేదు. తర్వాత ఇంకొకటి, మన అధికారులు చెప్పినట్టు సేఫ్టీ ముఖ్యం. ముందు యాక్సిడెంట్ అవ్వకుండా ఉండడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ముందు పాటించాలి. అలాగే ఎలాగంటే స్పీడ్ లిమిట్స్ క్రాస్ చేయకూడదు. తర్వాత రెస్సరీ అంటే హెల్మెట్స్ పెట్టుకోవాలి. తర్వాత సీట్ బెల్ట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే మన బాడీలో కొన్ని ఆర్గన్స్ ఒకసారి డ్యామేజ్ అయితే అట్లా మనం ఎట్టి పరిస్థితుల్లో రిపేర్ చేయాలి. ఒకటి బ్రెయిన్, ఇంకోటి స్పైనల్ కార్డు.